Praise the Lord. మంచివాడు అయిన క్రీస్తు యేసునకు మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. మీ అందరికీ హృదయ ఆనందము కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వాక్య భాగం. క్రీస్తు యేసునకు కృతజ్ఞుడనై ఉన్నాను. యేసయ్య వలన ప్రతి విషయములో మేలులు ఉపకారములను అనుభవిస్తూ సంతృప్తి కలిగి ఈ ఆత్మీయ ప్రయాణములో పరలోక పురమునకు సిద్ధపడుచున్న నా దేవుని ప్రియులారా, మన యేసయ్యకు ప్రభు రాకడ వరకు, మన పోకడ జరుగు వరకు ఆయనకు కృతజ్ఞులమై ఉండవలెను. అనేక మంది క్రైస్తవులు ఆత్మీయులు కృతజ్ఞత లేని వారే బ్రతుకుచున్నారు. ప్రతి విషయములో క్రీస్తు యేసునకు కృతజ్ఞులమై బ్రతుకుచుండవలెను. పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను అయిన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసునకు కృతజ్ఞుడనై ఉన్నాను. ఎంత చక్కని కృతజ్ఞత భావం! మనము ఇట్టి కృతజ్ఞత కలిగిన వారమై ఉండవలెను. కృతజ్ఞత కలిగి ఉండుటలో మెలకువ కలిగి ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటలో మనము విస్తరించే వారమై ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తము. దేవుని చిత్తము చేయువాడు నిరంతరము నిలుచును, ఆయన రాజ్యములో ప్రవేశించును కదా. కనుక మనము కృతజ్ఞత కలిగి ఉండవలెను. పాపము నుండి విమోచించబడి నీతికి దాసులమైతిమి. ఇందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మనము మొర్రపెట్టినప్పుడల్లా మన యేసయ్య మనకు సమీపముగా ఉన్నాడు. లెక్కలేనని అద్భుతములను, ఎవడు తెలుసుకొనలేని మహత్తరమైన కార్యములను ఆయన చేయుచున్నాడు గనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. ఆయన దయాళుడు, ఆయనకు కృతజ్ఞత కలిగి ఉండవలెను. ఆయన మన భారములను భరించి ఉన్నాడు, ఆయనకు కృతజ్ఞత కలిగి ఉండవలెను. మన ప్రాణమును పాతాళముల నుండి ఆయన విమోచించి ఉన్నాడు కనుక ఆయనకు కృతజ్ఞులమై ఉండెదము. కృతజ్ఞత లేని వారి హృదయము అంధకారమయము. మన పితరులు ఆయన ఎన్నో కార్యములు చేసినను జరిగించినను కృతజ్ఞత లేని వారై ఆయన కార్యములను మనిచిన వారిగా కనబడిరి. అది వారికి నష్టమును, భయమును, బాధను, దుఃఖమును కలిగించెను. సాతాను చేతిలో చిక్కుబడిన వారిగా మారిపోయెను.
యేసయ్య మనకు ఉచితముగా అనుగ్రహించిన రక్షణ, స్వస్థత, సమాధానం, ఆశీర్వాదం, సంఘము, కాపరి, సహవాసము, విలువైన ఆయన శరీరము, రక్తము, ఆయన మనకు అనుగ్రహించే నిత్య రాజ్యము, ఆయన మనకు అనుగ్రహించిన విలువైన జీవితమును, ఇవన్నీ తలంచుచు తలపోయుచు కృతజ్ఞత బుద్ధి, కృతజ్ఞత భావం కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించదము. ఆయనకు కృతజ్ఞులమై రుణపడి బ్రతికెదము. ఈ అపాయకరమైన దుర్దినములలో అనేకులు కృతజ్ఞత లేని వారిగా ఉన్నారు. అట్టి వారిగా మనము ఉండరాదు. ప్రతి విషయములో, దేవుని విషయములోను, సేవకుల విషయంలోను, సంఘ విషయంలోను, తల్లిదండ్రుల విషయంలోను మనము మేలు పొందిన వారందరి ఎడల కృతజ్ఞులమై నిలిచి ఉండేదము. మరి ముఖ్యముగా క్రీస్తు యేసున యేసునకు కృతజ్ఞులమై నిలిచి ఆయన మహిమగల రాకడకు కృతజ్ఞతాస్థుతులతో ఆయన రాకడలో ఎత్తబడి యుగయుగములు ప్రభుతో కూడా నిలిచెదము. ప్రార్థన. ప్రేమ, కృప, కనికరము కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచు ఉన్నాం. మీరు మాకు ఇచ్చినటువంటి ప్రతి దానిని బట్టి ప్రతి విషయములో మీకు కృతజ్ఞులమై జీవించున్నట్లుగా కృతజ్ఞత బుద్ధి, కృతజ్ఞత భావం, కృతజ్ఞత కలిగిన మనస్సుని, హృదయమును మాకు అనుగ్రహించండి. మీకు కృతజ్ఞులమై మీ రాకడ పర్యంతమే మేము జీవించి కృతజ్ఞతాస్థుతులతో మిమ్మల్ని ఎదుర్కొని నిత్య రాజ్యములో మేము నిలిచి ఉండేంత వరకు మీ సన్నిధి మాతో కూడా ఉంచమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులను ఆయనకు కృతజ్ఞులై జీవించుదురు గాక. God bless you.